నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో మూడు అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టిన దుండగులు, పోలీసులను ఆశ్రయించిన అంగన్వాడీలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చర్చిపేటలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పురపాలక సంఘ పాఠశాల మొదటి అంతస్తులో ఏర్పాటు చేసిన అంగన్వాడీల నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై కేంద్రాల్లో గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలగొట్టి దొంగతనానికి విఫలయత్నం చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లోకి చొరబడి గుడ్లను పగలగొట్టి ఆమ్లెట్ వేసుకుని తిన్నట్లు అంగన్వాడీలు చెప్తున్నారు. ఉదయాన్నే అంగన్వాడీ ఆయాలు, టీచర్లు ఈ ఘటన చూసి వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించి నిడదవోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఎటువంటి దొంగతనం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇది ఆకతాయిల పన లేక దొంగతనానికి పాల్పడ్డారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అంగన్వాడీలు కోరుతున్నారు.
ఈ రెండు కొట్టేస్తారు బాబు.
చూసారు కదా అన్నట్టుగా కూలి చేస్తారు.
ఇదిగో దీనికి ఇది వేసి ఉయ్యాలు ఊగేది. ఇది కట్టి దీనికి హుక్ ఉంటుంది, అది వేసి బరువు చూస్తాం మేము పిల్లలకి. దీనికి ఇది వేసేసుకుని ఇదిగో ఉయ్యాలు ఊగేది. స్టవ్ అవి చేసి ఈ స్మెల్ భరించలేక పిల్లలు గోడలు ఎక్కేస్తున్నారని.
చేస్తారు బాగా.
అదే చూపెట్టు.
లోపల సీసాకాయలు ఏమైనా దొరికినాయా?
పిల్లలు ఆడుకునే సామాన్లన్నీ ఇవ్వాలండి వాడుకునే.
కుమారి అండి. నేను అంగన్వాడీ టీచర్నండి. చర్చిపేట ఇక్కడ లూథరన్ చర్చ్ దగ్గర అంబేద్కర్ స్కూల్ ఉంటుందండి. ఆ స్కూల్లో పైన మూడు అంగన్వాడీ కేంద్రాలు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయండి. ఆ కేంద్రాల్లో రాత్రి మేము మామూలుగానే ఫోర్ ఓ క్లాక్కి నిన్న తాళం వేసి వెళ్ళిపోయామండి. మార్నింగ్ వచ్చేటప్పటికి ఆ ఆయాలు వచ్చి తలుపు తీద్దామనేసరికి నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది కేంద్రాలు తాళాలు పగలగొట్టేశారండి. నూట ఇరవై కేంద్రం కూడా తాళం పగలగొట్టారు కానీ తాళం వాళ్ళకి రాలేదండి. నూట పద్దెనిమిది కేంద్రంలో మరి ఆ దుండగులు వచ్చిన వాళ్ళు ఎగ్స్ అన్ని పాడు చేసి ఆమ్లెట్లు వేసుకొని తినేసి సెంటర్ అంతా అల్లకల్లోలంగా చిందరవందరగా వస్తువులన్నీ, పిల్లలు ఆడుకునే వస్తువులు, బొమ్మలు అన్నీ పడేశారండి. నూట పంతొమ్మిది సెంటర్లో కూడా అలాగే చిందరవందరగా పడేశారండి. మరి బుక్స్ అన్నీ కూడా పడేశారండి. మరి నష్టమైతే ఏమీ జరగలేదు కానీ ఇలాంటి అఘాయిత్యాలు జరిగితే మాకు కొంచెం భయంగా ఉంటుందండి. అందుకోసం మేము భయపడ్డామండి. మా అధికారులు సూపర్వైజర్ మేడం గారికి మేము ఫోన్ చేసామండి. మేడం గారు సిడిపో గారికి చేశారు. అక్కడ మేడం గారు వెంటనే వచ్చారండి. అలాగే ఉమెన్ ప్రొటెక్షన్ ఆఫీసర్స్ కూడా పోలీసులు వాళ్ళు వచ్చారండి. వాళ్ళు మేము ముగ్గురు, మా ముగ్గురు టీచర్లు కలిసి మా అధికారి మేడం గారు చెప్పిన మేరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చామండి. ఫిర్యాదు వారు తీసుకున్నారండి. దీనికి తగు చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నామండి. మేము మరి లేడీస్గా ఇక్కడ పనిచేస్తున్నాము, లోకల్లో మేము ఉండాలి. మరి ఏ ఆగతాయిలు పిల్లలు ఎలా చేశారో మాకైతే తెలియదండి. మరి పోలీస్ వారు స్పందించి కూడా మాకు న్యాయం చేయాలని. అంటే ఇక్కడ మా నష్టమైతే జరగలేదండి. రేపన్న రోజు మరలా ఇలాంటిది జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను.